నమస్తే అండి, welcome to our channel. ఈరోజు నేను వీడియోలో వేపాకుతో ఒక ప్యాక్ అలాగే ఆయిల్ని కూడా తయారు చేసేది చూపిస్తానండి. ఎందుకు అంటే మనకి చలికాలంలో చాలా Hair Problems వస్తాయి. సో అది ఇచ్చింగ్ లేదా ఏదైనా చిన్న చిన్న కురుపులు లాంటివి కావచ్చు, లేదా డాండ్రఫ్ కావచ్చు, మీకు అందరికీ ఫేస్ చేస్తూ ఉంటారు కదండి. సో ఈరోజు నేను ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనకు ఎలాంటి రెమెడీస్ ఉంటాయని చెప్పేసి నేను తయారు చేస్తున్నానండి. నేను ఏదైనా తయారు చేసుకొని నేను చూసి నేను మా పాప యూస్ చేసిన తర్వాతనే నేను ఇది బాగా ఉంది అని అంటేనే వీడియో పెడతానండి. లాస్ట్ కూడా నేను మందార పూలతో అలాగే ఆకులతో నూనె ఎలా చేసుకోవచ్చు, ప్యాక్ ఎలా వేసుకోవచ్చు, షాంపూ లాగా ఎలా యూస్ చేసుకోవచ్చు కూడా నేను వీడియోస్ చేశానండి. ఒకటి మందార ఆయిల్ది మాత్రం నేను ఇంకా పోస్ట్ చేయలేదు, అది ఒకటి పోస్ట్ చేస్తానండి. ఈ వీడియోను కూడా చివరి వరకు చూడండి, చాలా ప్రాబ్లమ్స్కి మీకు ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఒకసారి మా ఛానల్ని విజిట్ చేసి మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి అని అనుకుంటేనే అప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మనం వీడియోలోకి వెళ్దామండి. వేపాకు ఎన్నో చర్మ సమస్యలని అలాగే తలకు సంబంధించిన స్కాల్ప్ ప్రాబ్లమ్స్ను కూడా నయం చేస్తుందండి. ముందుగా ఆకును తీసుకొని శుభ్రంగా కడగాలండి, ఎందుకంటే బయట డస్ట్లో ఉంటుంది కదండి రోడ్డు మీద. సో నేను ఇది తీసుకొని వచ్చిన తర్వాత క్లీన్గా ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత డైరెక్ట్ ఇది మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే అవి కొంచెం మరీ సాఫ్ట్గా ఉండవు, ఒకటేసారిగా నలగవండి. ఒక 4-5 సార్లు స్పూన్తో క్రష్ చేసుకుంటూ అలాగే కొద్ది కొద్దిగా అవసరమైనంత వాటర్ని మాత్రమే యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ వాటర్గా చేయకూడదండి, బాగోదనమాట. సో ఇక్కడ నేను ఇది చేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా రావాలి, బరకగా చేయకూడదండి. ఫస్ట్ ట్రిప్ వేసిన తర్వాత నేను ఇది హెన్నా యూస్ చేస్తున్నానండి. నా కోసమేమో హెన్నా పెట్టుకుంటున్నానండి. మీరు ఎవరికైనా హెన్నా యూస్ చేసే వాళ్ళైతే ఇలా మీరు ఏ ప్రోడక్ట్ అయినా అంటే ఏ హెన్నా అదైనా వాడుకోవచ్చండి, ఏ బ్రాండ్ అయినా. ఈ వేప రసంతో కనుక చేసుకుంటే చాలా మంచిదండి. స్కాల్ప్ మొత్తం ఫ్రీ అయిపోతుంది, డాండ్రఫ్ నుంచి కూడా చాలా ఒక 60% డాండ్రఫ్ కూడా పోతుంది. అలాగే వారంలో ఒకసారి ఒక 1 మంత్ కనుక చేశారంటే డాండ్రఫ్ నుంచి మీకు కంప్లీట్గా రిలీఫ్ అవుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నేను ఆయిల్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే మనము అంటే హెడ్ బాత్ చేయడానికి ముందు రోజు మొత్తం స్కాల్ప్ అంతా అప్లై చేసుకోవచ్చండి. అలాగే పిల్లలకి వాళ్ళకి స్కూల్లో ఎలాగో పేర్లు కూడా పడతాయి కదండి, నేను దాన్ని కూడా యూజ్ చేశానండి మా పాప కోసం. చాలా బాగా వర్కౌట్ అయింది. వేప వాసనకి పేర్లు కూడా రావటండి. ఒకసారి మీరు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను ఫస్ట్ చేసిందేమో హెన్నా పెట్టేసుకున్నానండి. ఇది మళ్ళీ తర్వాత ఒక 2-3 సార్లు మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను అనమాట. దీన్ని మాత్రం నేను నూనె చేయడానికి తీసుకుంటున్నానండి. ఇలా మరీ ఎక్కువ వాటర్ చేయొద్దు, ఎందుకంటే ముందు నేను ప్యాక్ కోసము కాబట్టి అంటే హెన్నా యూస్ చేసుకోవాలి కాబట్టి కొంచెం వాటరీగా ఉంచాను. అందులోనే ఒక 2-3 స్పూన్లు మన తలకి ఎంత పడుతుందో దాన్ని బట్టి మనం హెన్నాని యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఎక్కువగా వాటర్ పోయకుండా గట్టిగా కన్సిస్టెన్సీ ఉంచుకొని ఇలా స్ట్రెయినర్లోకి తీసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ పేలు రాకుండా ఉండాలంటే నేను నెట్లో సెర్చ్ చేశానండి. కంప్లీట్గా ఎన్నో సొల్యూషన్స్ చెప్పారు, కానీ నేను చాలా పెద్ద పెద్ద ఛానల్స్వి చూశానండి. అందులో మాత్రం వేపనే బాగా పనిచేస్తుందని చెప్పేసి ఉంది. సో నేను అందుకని ట్రై చేశానండి. వేప చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లల్లో పేల సమస్య నుంచి తొందరగా రిలీఫ్ దొరుకుతుందనమాట. మనం వేరే ఏదో షాంపూస్ అవి పెట్టుకుంటే హెయిర్ ఫాల్ కూడా జరుగుతుందనమాట. సో నాకు ఎందుకో ఇది చాలా బాగా నచ్చిందండి. ఈ వాసన పడితే అవేమి రావటం ఒకసారి చూడండి. ఇది జాలిలోకి వడపోసుకున్నాం కదండి మనం. నాకు ఇక్కడ 1 గ్లాస్ ఫుల్ వచ్చేసింది. కంపల్సరీ కొలిచి పెట్టుకోవాలండి. ఇదేమో గానుగ పట్టించిన మంచి కొబ్బరి నూనె అండి. మనం కొబ్బరి ఏమంటారు కుడుకలు తీసుకొని పట్టించిందనమాట. అంటే ఇక్కడ నాకు ఏ గ్లాస్తో అయితే మనం ఆయిల్ ఏమంటారు వేపరసం తీసుకున్నామో అదే గ్లాస్తో నూనె కూడా తీసుకోవాలండి. నాకు ఒక గ్లాస్ మీద ఒక పావు అంతా వచ్చేసింది. సో నేను అందుకనే 1.25 ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టుకొని అలా కలుపుతుండాలండి. నేను ఇది ఒకటేసారి చూపించేసి ఇలా అయిపోయిందని చెప్పేసి మీకు వీడియో లాస్ట్లో కూడా చూపించవచ్చు. కానీ ఒక్క మాట ఎందుకు చూపిస్తున్నానంటే మీకు చూస్తే ఒక ఐడియా వచ్చేస్తుంది. అంటే ఇది ఎంతసేపు పడుతుంది, పేషెన్స్ కావాలండి. ఎంత లేదన్నా ఒక 20 to 25 minutes పడుతుందన్నమాట. ఎందుకంటే అంత పచ్చితనం అంతా పోయి అది మొత్తము ఆయిల్లోకి ఇంకడానికి ఎంత టైం పడుతుందో మీరే ఆలోచించండి. కాస్త అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకుంటే త్వరగా అవుతుందండి. నేనైతే ఇది కొంచెం మందంగానే ఉంది, ఇది తీసుకున్నాను. లేకపోతే మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఐరన్ కూడా పెట్టుకోవచ్చండి. కానీ దాంట్లో ఏమి వండినది కాకుంటే మంచిదండి. ఇది ఓన్లీ పాల గిన్నె కాబట్టి నేను ఇదే పెట్టానండి. మిగిలిన వాటిలలో ఉంటే మనం కూరలు అవి ఇవి యూస్ చేస్తాం కదండి, వాటిలలో పెట్టొద్దు. ఎందుకంటే 25 మినిట్స్ దాకా ఉడుకుతుంది కాబట్టి. అలాగే అల్యూమినియం కూడా అస్సలు పెట్టకండి. పెడితే ఐరన్ పెట్టచ్చు లేదా స్టీల్ పెట్టచ్చండి. ఇప్పుడు చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కింద ఉన్న పచ్చి కలరు అంటే పచ్చితనము, అలాగే ఆ గ్రీన్ కలర్ కూడా పోయింది చూడండి, కొంచెం బ్లాకిష్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఆఫ్ చేసిన తర్వాత కూడా ఎలా మసులుతున్నట్టుగా ఉందో ఒకసారి చూడండి. ఒక 10-15 మినిట్స్ వరకు అలాగే ఉంటుందండి. ఇప్పుడు కూడా చూడండి, కింద ఏమి స్టవ్ ఆఫ్ చేసే ఉంది, ఆన్ కూడా లేదు. సో మీకు ఈ ప్రాసెస్ అంతా కావాలనే చూపిస్తున్నానండి. ఇంత టైం దాకా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎంత లేదన్నా 20 to 25 minutes పడుతుందండి. కొంచెం ఓపిక పట్టుకొని చేయాలన్నమాట. ఇది కనుక చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకు ఒక 1-2 మంత్స్ వరకు ఆయిల్ ఉంటుందండి. నేను ఈరోజు నా దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి చేశానండి. ఎంత థిక్గా ఉంటుంది. తర్వాత దీన్ని మనము అవసరం ఉన్నప్పుడు ఒక 2 స్పూన్లు వేసుకొని మంచి కొబ్బరి నూనె కొంచెం గోరువెచ్చటి చేసి ఇంకొంచెం కొబ్బరి నూనె లేదా ఆముదం నూనె లేదా బాదం ఆయిల్ ఉంటుంది కదండి, ఆల్మండ్ ఆయిల్ అంటారు, అది కూడా వేసుకొని కనుక మంచిగా స్కాల్ఫ్కి పట్టిస్తే చాలా మంచిదండి. ఇది లాస్ట్ టైం చేసిందండి. నేను ఒక 1 మంత్కి సరిపోయేటట్టుగా చేస్తానండి. ఎవ్రీ మంత్ చేసుకుంటాను. అంటే వేపే కాదు, ఒకసారి చేస్తేనేమో మందార ఆయిల్ చేస్తానండి. ఒకసారి అయితేనేమో వేప నూనె చేసుకుంటాను. వీలుని బట్టి, మనకు అవసరాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదండి సీజన్ బట్టి. సో అలా చేస్తానన్నమాట. ఒకసారి కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇందులో హెయిర్ ఫాల్ జరిగేదో ఏదో డ్యామేజ్ అయ్యేదో అయితే ఏది లేదండి, అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కదా. మీ పెద్దవాళ్ళని అడిగినా కూడా చెప్తారు, చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది, యూస్ఫుల్ అనిపించింది అంటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching once again. ఇది చేసిన తర్వాత గాజు సీసాలో మాత్రమే నిల్వ చేసుకోండి. అలాగే గాజు సీసాలో డ్రై అయిపోయి ఉండాలండి. ఏ మాత్రం తడి ఉన్నా కూడా కొంచెం ఫంగస్ లేదా ఒకలాంటి స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. మంచిగా పొడిగా ఉన్న గాజు సీసాలో నిల్వ చేసుకొని పెట్టుకొని యూస్ చేయండి. మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి.